నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. కలిసి వచ్చే కాలంలో మన బరి తెగింపు ఏ రేంజ్లో ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఉమ్మడి గుంటూరు జిల్లాలో 2014 ఎన్నికల టైంలో వైసీపీ నాయకుల్ని కనీసం బూత్లో కూడా ఎంటర్ కానివ్వకుండా ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న అభ్యర్థిని కూడా దాడి చేసి భౌతికంగా గాయపడేలాగా చేసిన చరిత్ర రికార్డెడ్గా ఉంది. ఆ దృశ్యాలు అప్పట్లో నా వరకు వస్తే నేను ప్లే చేయడానికి రెడీ అయ్యా. కానీ మేనేజ్మెంట్ వైపు నుంచి వచ్చిన ఒత్తిడి వల్ల అవి ఆపాల్సి వచ్చింది ఆఖరి నిమిషంలో. అవి చూస్తే అవునా, వారిని ఇంత బ్లేటెంట్గా ఉంటారా, ఇంత భయానకంగా ఉంటారా, ఇదేంటి సిచ్యువేషన్ ఇలా వచ్చింది అని చెప్పి ఎంక్వైరీ చేసుకుంటే వెంట్రుక వాసి మాత్రమే తేడా ఉంది, బొటాబొటి రాజకీయం నడుస్తోంది. అందుకని మధ్యాహ్నం నుంచి ఇలా దొరికిన వాళ్ళని దొరికినట్టు దాడి చేసుకుంటా పోయారు. వైసీపీని అడ్డుకోవడానికి ఇంతకంటే వాళ్ళ దగ్గర వేరే మార్గం లేకపోయింది అని నాకు ఫీడ్బ్యాక్ మా రిపోర్టర్ చెప్పాడు. తీరా చూస్తే ఆ ఎన్నికల్లో అలా దాడులు చేసిన మనిషి very minute, not even 4 digits, 3 digits తేడాతోనే బొటాబొటీగా బయటపడడం చరిత్ర. అంటే ఆ మాత్రం దాడి చేస్తే ఇంత వచ్చింది అంటే మామూలుగా చిత్తుగా పడిపోయే సిచ్యువేషన్ అనమాట. మరి ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ని చూసిన ఆ నియోజకవర్గం ఏం చేసిందో తెలుసా? 2019లో అదే వైసీపీ నాయకుడికి దాదాపు 35,000 మెజారిటీ ఇచ్చి కేక్ వాక్తో గెలిపించింది. ఆ జిల్లాలో రాజకీయం మొత్తం తిరగబడ్డం రాష్ట్రం మొత్తానికి తెలుసు. అంటే నీకు అనుకూలించే కాలంలోనో లేదంటే కనుక నేను ఏం చేసినా ఎవరు మమ్మల్ని ఆపలేరు అనుకున్న క్షణంలోనో రెచ్చిపోవచ్చుగాక, కానీ చూస్తున్న జనం మాత్రం ఇలాంటివి అంత తేలిగ్గా మర్చిపోవడం జరగదు అని ఈ ఎగ్జాంపుల్ చూస్తే మనకు అర్థమైపోతుంది.